గణ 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 కదిలి వచ్చరా గణమద్దిలేటి దేవుడు గాలి గోపురం ఎక్కి చూడరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. జొన్న చేనికి వద్దుకొచ్చరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. ఎవరెవరా నా చెల్లెలు చిన్నమ్మ తన అన్న వేషంలో జొన్నసేన వద్దకు కావేళ్ళు వెళ్ళింది కదా. అయినా వారి అన్నగారి పైన ఎంత ప్రేమ భక్తి విశ్వాసం ఉండదో ఇప్పుడే పోయి తెలుసుకుని వద్దాం. కాకపోతే ఇలాగే పోతే ఆ మంచి మీద ఉన్న చిన్నమ్మ గుర్తుపడుతుందని మారు వేషమే వేసినాడు రా గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. గొర్రెల వాడు వేషమేసరా గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. తమ్మిడి పంత భుజన వేచ గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. కోరి కత్తిరా చేత పట్టరా గణమాతిలేటి ఆ దేవుడు మొదలేటి. అప్పుడు ఆ మద్దిలేటి స్వామి మారు వేషము కావించుకుని ముందర 300 గోవులు కావించినాడు గణమద్దిలేటి. పక్కన 11 గొర్రెలు కావించినాడు గణమద్దిలేటి. జొన్న సానికే తోలినాడురా గణమద్దిలేటి దేవుడు మొదలేటి. ముందర 300 గోవులు పక్కన 11 గొర్రెలు కావించుకుని ఆ చిన్న మొత్తల జొన్నసేనిక ఆ గోవులు మేకలు ఎగదాలాడు. అయినా ఆ జొన్నసేని పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నా గాని మంచి మీద ఉండే చిన్నమ్మ కన్నెత్తి కూడా చూడలేదు కదా. అప్పుడు మద్దిలేటి స్వామికి కోపం వచ్చే నిండు గోవునే పట్టినాడు రా గణమద్దిలేటి దేవుడు. పక్కన పక్కన పగులు కొట్టరా గణమద్దిలేటి దేవుడు. కొట్టి కొట్టి కోదండమేసరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి.
కొట్టవద్దన్నా కొట్టవద్దన్నా అన్నా గోగు చేసిన నేరములేమో నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా వద్దన్నయ్యా, కొట్టదన్నయ్యా, వద్దన్నయ్యా. గోవింద బంగారు బయట అడ్డమేశానే బాలా చిన్నమ్మ. అవలన్నయ్యా, ఈ నిండు గోవు ఏ పాపములు చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు? ఇలాంటి గోళ్ళ కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీల కొట్టగా స్త్రీ హత్య. ఈ గోగు చేసిన పాపమేమో అలాగే తెలపండి అవలన్నయ్యా.
అమ్మ చెల్లెలా, ఈ గోవు చూసేదానికి మంచిదే, కాకపోతే లేనివి ఉన్నవి రంపులు పెడుతుంది ఇది.
అన్నయ్యా, చాలా అన్నయ్యా, అప్పుడే చెప్తా ఉండే.
చాలా చాలా. అయినా మీ అన్న వేసిన జొన్నసేన పంటని ఆ గోవుల మేకలు తొక్కి పాడు చేస్తున్నాయి కదా, నీ తల్లిదండ్రులు వస్తే నిన్నేమి అనరేమమ్మా?
అవునన్నయ్యా. అవలన్నయ్యా, ఆ కదిరికోలలో మా అన్నగారు సేమాను ఉన్నా కానీ ఈ జొన్న పంట పెట్టింది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్య.
అయ్యో
గుడ్డోడు కదన్నయ్య.
మన గుడ్డోడే. అమ్మ చెల్లెలా,
అన్నయ్యా,
ఏమ్మా చెప్పింది
మా అన్నగారు అక్కడ సేమాను ఉండంగా ఇది ఏం కాదన్న చెప్పినా అన్నయ్యా,
మీ అన్నగారు?
అర్థం కాలేదన్నయ్యా.
అర్థం కాలే, ఇంకో తప్పు చెప్పమ్మా.
ఆ కదిరికోలలో మా అన్నగారు సేమాను ఉన్నా కానీ ఈ జొన్న పంట పెట్టింది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్యా.
అయినా ఆ మంచు మీద కూర్చొని నీవు చేస్తున్న పనిపాటలేమమ్మా చెల్లెలా?
అక్కడ ఇరుపనములుగా చెడ్డ బెన్నెలుగా తీసుకొని చిన్నగా జొన్న బిళ్ళ చిలకల బండి తయారు చేసుకుంటానన్నయ్యా.
పేరుకి జొన్న పెండ చిలకల బండే కానీ బండిలో మనిషి కూర్చుంటే బండి నిలుస్తుందేమమ్మా?
అవును, మా అన్నగారిని వేడుకున్నా కానీ అలాగే ఉంటుందన్నయ్యా.
మాట మాటకి మా అన్నగారు మా అన్నగారు అంటుంటావు. మీ అన్నగారు అంత సత్యవంతులా?
అవునా వాళ్ళన్నయ్యా?
అయితే ఒక్కసారి పిలువమ్మా చూద్దాం.
అలాగే అన్నయ్యా. అబ్బయ్యా మీ అవయ్యా అలుక మానవయ్యా, అబ్బయ్యా మీ అవయ్యా అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.
రామ అవతారము నారావణి వదయించినవు. రామ అవతారము నారావణి వదయించినవు. సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, రావా దయ గుణవా మర వినవా ఓ రంగయ్య. అభయమియవయ అలుక మానవయ్య పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. కృష్ణ అవతారమున కంసని వదయించినవు. కృష్ణ అవతారమున కంసని వదయించినవు. దేవకి వసుదేవులని కాపాడిన దేవ, దేవకి వసుదేవులని కాపాడిన దేవ, రావా దయ గుణవా మర వినవా ఓ రంగయ్య. అభయమియవయ అలుక మానవయ్య పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. గోవింద అన్నరారా నా దేవుడ రావా మాయన్నలారా, మాయన్నాలరా. స్వామి భక్తురాలేయో మాటల విని పరుగున రావన్నా మాయన్నలారా. నిన్ను నిజమగా నిన్ను నమ్మినానన్నా హరినీలాభరణ శ్రీ వెంకటేశ. గోవింద నారాయణ వైకుంఠ వాస. అవలన్నయ్యా, మా అన్నగారు ఈ సమయమందునైనా ఈ చోటుకు రాలేకపోయారన్నయ్యా.
ఎక్కడమ్మ మీ అన్నగారు? అయితే ఒక్కసారి ఆ మంచి దిగు వచ్చి ఆ గోవులు మేకలు ఒక్కసారి కావాలుండమ్మా.
దిగవచ్చి అలాగే
ఈ గొర్రెల వాడి సత్యమేంటో చూపిస్తాను.
అలాగే అవలన్నయ్యా.
జొన్న బెండ్ల చిలకల్లా బండి స్వామి కావించే గణమద్ది లేటి, మట్టి ఎద్దుకో మాన ఎద్దుకు ప్రాణాలే పోతే గణమద్ది లేటి, గల్లు గల్లు నా మేవుతున్నది చిలకల్లా బండి ఆ వేళలోన. వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల పాల్గొండ 16 వీధులు మరవన పోవమ్మ నా ముద్దు చెల్లెలా. చూసావు మన్నగారు సత్యము?
అన్నయ్యా, నీ మాయా నేను కాలేనన్నా ఓయా ఓలన్నా మాయన్నాలారా.
అవునమ్మా చెల్లెలా.
అవునన్నయ్యా. గోవింద దండమన్నా 10,000 దండమే మాయన్నాలారా.
అవును తల్లి, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మ చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, నీవు కోరినట్టుగానే మట్టి ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలు పోశాను.
అన్నగారు. అవును
జొన్న బెండ్ల చిలకల్ల బండిని బంగారు బండిగా మార్చాను.
అవునన్నయ్యా.
వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి నీ యొక్క చిలకల బండికి పూజలు చేసి పాల్గొండ 16 వీధులు మెరవన పోవమ్మ ముద్దు చెల్లెలా.
ఆహా, చేసి పూజ చేసి అలాగే అన్నయ్యా.
అయినా ఒక్క మాట తల్లి, ఏదే కష్టము వచ్చినా గాని అన్నయ్యాని తలచిన వీపున మోపన మేముంటామమ్మా ముద్దు చెల్లెలా.
ఏమన్నయ్యా? ఆహా, అలాగే అన్నగారు.
అలాగే వెళ్ళవస్తున్న తల్లి.
వెళ్ళరండి అన్నయ్యా.
మాటలాడతా మాయ మాయరా గణమద్దిలేటి దేవుడు మొదలేటి, కదురు కోవిలే చేరవచ్చును గణమద్దిలేటి దేవుడు మొదలేటి, కదురు కోవిలే కొలువు తీరును మద్దిలేటి దేవుడు మద్దిలేటి.
అమ్మా చెలియామని, మా అన్నగారు చేర్చిన చిలకల రథం ఎంత అందంగా ఉందో చూడు తల్లి.